పెద్ద సంఖ్యలో తరలి వెళ్లిన బీజేపీ నాయకులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కర్నూలు జిల్లాకు మొట్టమొదటిసారిగా ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంక దినకర్ వస్తున్న సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే డి శ్రీ డాక్టర్ పార్థసారథి ఆదేశాల మేరకు బీజేపీ నాయకులు బడాయి పంపావతి మరియు వెల్లాల మధుసూదన శర్మ ఆధ్వర్యంలో స్వాగతం పలకడంతో పాటుగా కర్నూలు జిల్లా సమీక్ష సమావేశంలో పాల్గొనుటకు భారీగా వాహనాలలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మధుసూదన్ శర్మ మాట్లాడుతూ, ఇరవై సూత్రాలు అమలు కమిటీ అధ్యక్షులు మొదటిసారిగా మా కర్నూలుకు వస్తున్న సందర్భంగా మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ సమావేశానికి తరలి వెళ్తున్నామని, రాత్రి పగలు తేడా లేకుండా అనునిత్యం ఆదోని అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథికి తోడుగా అండగా నిలుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు వెల్లాల లలితమ్మ, చిన్న సర్పంచ్లు ధనాపురం చంద్ర, చిన్న పెండేకల్లు చిలక జయరాం, బీజేపీ నాయకులు కల్లుపోతుల సురేష్, రంగన్న యాదవ్, నూర్జహాన్, పరశురాం, నకులరాజు, చిరంజీవి, అయ్యప్ప, మాజీ ఎంపీటీసీ గోనబావి గోవిందు, గోనబావి రాముడు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. జై మోడీ!
జిందాబాద్ జిందాబాద్
బీజేపీ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
బీజేపీ జిందాబాద్. ఈరోజు కర్నూలులో మన పార్థన్న గారి అధ్యక్షతన ఇరవై సూత్రాల కమిటీ అమలు అధ్యక్షుడు రత్నాకర్ గారి మీటింగ్కు ఆదోని నుంచి పెద్ద ఎత్తున బయలుదేరడం జరుగుతుంది. ఈ ఇరవై సూత్రాల కమిటీ అధ్యక్షుని సమావేశానికి మేమందరం కూడా వెళ్ళి అన్నగారి యొక్క నాయకత్వంలో అన్ని విషయాలు ఆయన తెలియజెప్పడానికి వస్తున్నారు కాబట్టి ఆ మీటింగును సక్సెస్ చేయడం కోసమై ఆదోని పట్టణం నుంచి కూడా బీజేపీ నాయకులు పెద్దగా బయలుదేరిపోవడం జరుగుతుంది. వీళ్ళందరికీ వస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. జై మోడీ!
జిందాబాద్ జిందాబాద్
బీజేపీ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.